నెల్లూరు బారాషాహి దర్గాలో రొట్టెల పండుగ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆనం రామనారాయణ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రులకు దర్గా కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు పూలమాలలు శాలువలతో సత్కరించారు అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ముందుగా రొట్టెల పండుగ పోస్టర్ ను ఆవిష్కరించారు తదనంతరం డెబ్బై మంది దర్గా కమిటీ సభ్యులచే మంత్రులు ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ ఆనం రామనారాయణ రెడ్డిలు మాట్లాడుతూ అందరూ సమన్వయంతో పనిచేసి ఐదు రోజుల పాటు జరిగే రొట్టెల పండుగను విజయవంతం చేయాలని సూచించారు పండుగకు లక్షలాదిగా మంది వచ్చే భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్గా కమిటీతో పాటు జిల్లా యంత్రాంగం పోలీసు అధికారులు కార్పొరేషన్ సంబంధిత శాఖల అధికారులు సిబ్బంది ఏర్పాట్లు చేయాలంటూ మంత్రులు ఆదేశించారు ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళపాక అనురాధ టీడీపీ నేత కోటం రెడ్డి ఇతర ముఖ్య నేతలు అధికారులు తదితరులు పాల్గొన్నారు ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ మా కార్య హజ్రత్ అల్లాహు మా శక్తి మేరకు ఉస్సో కమిటీ చైర్మన్ గా ప్రమాణం చేసిన శ్రీ ఖాదర్ భాషా గారు ఇప్పుడు ఈ సందర్భంలోనే మాట్లాడవలసినగా కోరుతున్నాను శ్రీ హజ్రత్ 12 సనీ దర్గా 2022 కూడా వారి పfte కూడా అన్ని సౌకర్యాలు కూడా వారి సూచనలు వారి సలహాల

गुरुदेव जेठू हैं तरिका का सर डायरेक्ट सवाल ते अजीज चेप में आकर है डायरेक्ट से आकर लाली की जेस सुनेगा लाली अपने अजीज से मार लाता है ये कुबायुतर में न सालों दिनी बागा जाला चार्ज से अजीज आरुष मार कर ये पश्चिमी लड़का मोबाइल डायरेक्ट फिट है पश्चिम पश्चिम मोबाइल डायरेक्ट फिट ह�

ప్రధాన పుష్కల్లో అప్పుడు నేను అధిస్తాను ఇక్కడ కూడా మంచి ఘాట్ కట్టాను డిజైన్ ఏమంటే ఆయన డిజైన్ చేశారు ఆ ఘాట్ కట్టడం జరిగింది తర్వాత చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు ఆ ప్రయోజనాలు ఎవరు శాంక్షన్ చేశాం నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెండు ప్రొడక్ట్ తీసుకురావటం అప్పుడు పదిహేను కోట్లు ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రెండు పండుగ వచ్చిన వాళ్ళు నాలుగు లక్షల మంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చిన వాళ్ళు నాలుగు లక్షలు రెండు వేల పంతొమ్మిదికి రెండు పండుగ వచ్చింది ఇరవై లక్షల మంది ఐదు లక్షలు పెరిగారు పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేస్తే వస్తాయి ఆ రోజు చాలా అడిగాను నేను చాలా అడిగాను మీరు పది సార్లు ఇచ్చారు ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు ఇచ్చేవాడు పిల్లలు ఇచ్చేవాడు కాదు వాళ్ళతో పిల్లలు ఇచ్చేవాడు కాదు నేను అడిగితే మీరే వస్తున్నారు మీ పిల్లలు రావట్లేదంటే సార్ లాస్ట్ టైం ఆ పిల్లలు వచ్చారు ఇక్కడ ఉన్న వసతులు చూసి వాళ్ళు రావట్లేదు వాడు మా గుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా కాదు కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ ఒకటి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ డాక్టర్ వాడారు కోటి యాభై ఏడు లక్షలు నేను మంత్రి గారిని సెక్రీ ఆ కోటి యాభై ఏడు లక్షలు ఇచ్చే కూర్చున్నా కూర్చున్నా అమలు చేశారు

మూడు కోట్ల మూడు లక్షలు అవుతున్నట్టుంది ఏదేమైనా మున్సిపల్ కమిషనర్ చెప్పారు ఈ పడేని ఘనంగా చేయాలి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లాగారు శానిటేషన్ కానీ ఎక్కడైతే పార్కింగ్ పెట్టుకుంటారో అక్కడ డ్రింకింగ్ వాటర్